రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనము. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. ప్రియులారా, ఈ వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నీటి కాలవల యోరను నాటబడినదై అంటే ఏదైనా సరే ఒక చెట్టుకు నీరు అనేది ఎదగటానికి ఎంతో అవసరం. అది ఫలించాలన్నా పుష్పించాలన్నా నీరు అనేది ఎంతో అత్యవసరము. అయితే ఆ నీళ్లు చెట్టు ఎక్కడి నుంచి తీసుకుంటుంది? భూమి నుంచి. భూమి నుంచి ఎలాగ గ్రహిస్తుంది అంటే వేర్లు భూమిలో ఉండటం వల్ల ఆ వేర్ల ద్వారా ఆ నీటిని గ్రహించి అది ఎదుగుతూ ఉంటుంది, ఫలిస్తూ ఉంటుంది, పుష్పిస్తూ ఉంటుంది. కాబట్టి మనము కూడా అలాగన ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే అలాగ ఉండటానికి సాధ్యమవుతుందా? ఎప్పుడూ ఫలించటానికి, ఎప్పుడూ ఎండిపోకుండా ఉండటానికి సాధ్యమవుతుందా అంటే నీటి కాలువ ఒడ్డున గనక నాటింపబడితే అలాగే ఉంటామంట. ఆ నీటి కాలువ ఎవరు? యేసయ్య. జీవజలపు ఊటలు ఎవరి యొద్ద ఉంటాయి? ఆయన యొద్ద మాత్రమే ఉంటాయి. మరి ఆయన యొద్ద మనము నాటబడితే, వేళ్ళు ఆయనలో మనకు నాటింపబడి ఉన్నట్లయితే మన స్థితి కూడా జీవితాంతము ఎండిపోకుండా పచ్చగానే ఉంటుంది. మిగతా ప్రాంతాల్లో కరువు వచ్చినా సరే ఈ నది పక్కన లేక ఎప్పుడూ కూడా నీటి కాలువ పారుతూ ఉన్న పక్కన చెట్టు గనక నాటింపబడితే ఆ భూమిలో ఉన్నటువంటి ఆ చెమ్మను అది లాక్కొని అది పచ్చగానే ఉంటుంది. అంటే లోకంలో ఎలాంటి తెగుళ్ళు, కీడులు, అపాయాలు సంభవించినా సరే నీ వేరు గనక యేసయ్యతో ముడిపడి ఉన్నట్లయితే అక్కడ నుంచి నీకు జీవం అనేది లభిస్తూ ఉంటుంది. నీకు ఏ హాని కలగకుండా నీవు పచ్చగానే జీవించటానికి ఆస్కారం ఉంది. అందుకే ఇక్కడ వాక్యంలో భక్తుడు చెప్తున్నాడు కదా, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అంట. అలాంటి వారు ఇలాగ ఎల్లప్పుడూ పచ్చని జీవితాన్ని కలిగి ఉంటారంట. మనకు ధర్మశాస్త్రం అంటే దేవుడిచ్చినటువంటి వాక్యమే. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని గనక దివారాత్రము అనగా పగలు రాత్రి కూడా నీవు ధ్యానించినట్లయితే నీవు ధన్యుడు అంట. నీవు దాని యందు ఆనందించినట్లయితే నీవు ఎల్లప్పుడూ కూడా ఆకు వాడకుండా తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటావంట. అంటే ఆ చెట్టు యొక్క ఆకు వాడిపోకుండా ఉండటానికి గల కారణమేమిటి? నిరంతరము దానికి నీరు అనేది సరఫరా అవుతుంది. అలాగే నీవు కూడా జీవితంలో ఎండిపోకుండా, కృంగిపోకుండా జీవించాలంటే నిరంతరము యేసయ్య నుంచి విశ్వాసము నీకు సరఫరా అవుతూ ఉండాలి. అలాగే విశ్వాసము సరఫరా అవుతూ ఉండాలి అంటే నీవు చేయాల్సింది ప్రతిరోజు పగలు రాత్రి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించటమే, వాక్యాన్ని వినటమే. వినుట ద్వారా ఏమి కలుగుతుంది? విశ్వాసము. చదువుట ద్వారా కూడా విశ్వాసము, ధ్యానించుట ద్వారా కూడా విశ్వాసము పెరుగుతాయి. ఆ విశ్వాసము నీలో ఉన్నప్పుడు ఎల్లప్పుడూ నీవు దేవునితో అంటుగట్టబడి ఉంటావు. ఎల్లప్పుడూ దేవునిలో నీ యొక్క ఆత్మీయ వ్రేళ్ళు అనేవి నాటబడి ఉంటాయి. కాబట్టి నీవు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎండిపోకుండా పచ్చగానే ఉంటావు. తగిన కాలమందు నీవు ఫలమిస్తావు. అదే విధముగా నీవు చేయునదంతయు కూడా సఫలమవుతుంది. ఒక వ్యక్తి తాను అనుకున్నవన్నీ చేయాలంటే ఈ లోకంలో తన యొక్క స్వంత సామర్థ్యముతో సాధ్యము కాదు. కొంతమంది చేసేవన్నీ కూడా సఫలమవుతూ ఉంటాయి. అలాంటి వారిని చూసి మనము వీడు ఎంత అదృష్టవంతుడో, వీడు పట్టిందల్లా బంగారమే, వీడు ఏమి చేసినా నెరవేరిపోతుంది అనుకుంటూ ఉంటాం. కానీ అది కాదు. అది దేవుని యొక్క దయ మాత్రమే. అతడు చేయనదంతయు సఫలమవుతుంది అంటే అతడు దేవునితో కలిగినటువంటి సంబంధం మాత్రమే, లేక అతని హృదయము మంచిగా ఉండటం వల్ల మాత్రమే. అయితే ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ కూడా ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలెను చేసేదంతా సఫలమయ్యేలాగును జీవించటానికి దేవుడు కృపనిచ్చాడు. అయితే వారు చేయవలసిందేమిటి? దివారాత్రము వాక్యాన్ని ధ్యానించాలి, ఆ వాక్యం నందు ఆనందించాలి. అప్పుడు ఇది సాధ్యమవుతుంది. కాబట్టి ప్రియులారా, గొప్ప మర్మాన్ని దేవుడు ఈ దినమున మనకు బయలుపరిచాడు. మరి దీనిని అనుసరించి మనము కూడా మన బయట పరిస్థితులు ఎలాగ ఉన్నా, లోకం యొక్క పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా మనము ఎండిపోకుండా, మన కుటుంబం ఎండిపోకుండా పచ్చగా ఉండాలి అంటే అన్నిటిలో కలిగి ఉండాలి, సమృద్ధి కలిగి ఉండాలి అంటే మనము చేయవలసింది దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రము ధ్యానించటము, ఆ వాక్యాన్ని వినటము, ఆ వినిన వాక్యంను బట్టి ప్రార్థన చేయటము. అప్పుడు మనము కూడా ఏ కాలంలో కూడా ఎండిపోకుండా ఉంటాము. అలాగే తగిన కాలమందు ఫలమిస్తాము. మనము చేసేదంతా కూడా దేవుని యొక్క సామర్థ్యము సఫలము చేస్తుంది. అది మన సామర్థ్యము కాదు, కానీ దేవుని సామర్థ్యము మనలో కార్యాలను జరిగిస్తుంది. కాబట్టి సమయాన్ని దేవునికి ఇద్దాము. పగలు రాత్రి కూడా దేవుని యందు ధ్యాస ఉంచుదాము, ధ్యానము చేద్దాము, వాక్యాన్ని పట్టిద్దాము, వాక్యాన్ని ధ్యానిద్దాము, వాక్యాన్ని బట్టి ప్రార్థన చేద్దాము. అప్పుడు ఈ మేలులన్నీ కూడా తప్పనిసరిగా మన యొక్క జీవితంలో నెరవేరి తీరుతాయి. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడు, మహాశక్తివంతుడు, కృప కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. ఇదిగో నీవిచ్చినటువంటి వాక్యము, దానిలోని లోతైన మర్మములను బట్టి నీకే స్తోత్రములు. ఒక వ్యక్తి ఈ లోకంలో ఎన్నడూ ఎండిపోని స్థితిలో జీవించటానికి కూడా నీవు గొప్ప మార్గాలను ఏర్పాటు చేశావు. ఆ మర్మాలను ఈ దినమున మాకు బయలుపరిచావు. కొంతకాలము బాగుండి కొంతకాలము నిరాశలోకి వెళ్ళిపోయేటువంటి జీవితాన్ని ఇప్పటి వరకు కలిగి ఉన్నాము. ఇక నుంచి ఈ వాక్యం ద్వారా బలపరచబడి ఇక ఎన్నడూ వాడిపోకుండా ఎప్పుడూ పచ్చగానే జీవించేటువంటి స్థితిని ఈ దినము నుంచి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితాలలో మీరు అనుగ్రహించండి. మేమందరము కూడా ప్రతిరోజు నీ యొక్క వాక్యాన్ని ధ్యానించటానికి, నీ వాక్యమునందు ఆనందించటానికి మాకు సహాయము దయచేయండి. మాకు సమయాలను, కాలాలను అనుకూలపరచండి. ఇదిగో తండ్రి, నీవు జీవజలములు కలిగిన వాడవు కాబట్టి నీ యొద్ద మేము నాటబడితే ఎప్పుడూ కూడా మేము ఫలిస్తూనే ఉంటాము, ఎప్పుడూ కూడా మేము చిగురుస్తూనే ఉంటాము. కాబట్టి ఆ రీతిగా మేము ప్రత్యేకపరచబడి ఫలించటానికి, మేము ఆశీర్వదింపబడటానికి కృప చూపించండి. అదేవిధముగా మేము చేయనదంతయు సఫలమయ్యేటట్లు మేము నీలో ఎదగటానికి, విశ్వాసంలో స్థిరముగా నాటింపబడటానికి కృప చూపించండి. ఇదిగో తండ్రి, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాము, స్వస్థతను అనుగ్రహించండి. నాయనా, ఎవరైతే తీవ్రమైన ప్రాణాంతకమైనటువంటి వాటితో బాధపడుతున్నారో, పోరాడుతున్నారో వారందరికీ పరిపూర్ణ విడుదలను అనుగ్రహించండి, జీవాన్ని అనుగ్రహించండి, స్వస్థపరచండి, ముట్టండి. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు. అలాగే మా ప్రియులు ఎవరైతే ఇంకా కృంగుబాటులో ఉన్నారో వారందరినీ కూడా నీవు లేవనెత్తి ఆదరించి బలపరిచి ధైర్యపరచండి. నాయన, ఆర్థిక ఇబ్బందులన్నిటినీ తొలగించి సమృద్ధిని అనుగ్రహించండి. ఎండిపోయే స్థితిని ఈ దినము నుంచే ఇదిగో మా అందరి జీవితాలలో నుంచి సంపూర్తిగా వేళ్లతో సహా తీసివేసి మా వేళ్ళు ఎల్లప్పుడూ కూడా నీ అందే నాటబడి ఎల్లప్పుడూ కూడా మేము పచ్చగాను నీ యందు పొందుకునేటువంటి విశ్వాసం ద్వారా ప్రతిరోజు ఫలించి ఆనందంలో గడిపేటువంటి వారిగాను మమ్మల్ని దీవించి ఆశీర్వదించి దాని ద్వారా నీ నామానికే మహిమ తెచ్చుకోవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి పొందుకొంచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.